తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to aadhan. నేను మీ లక్ష్మీ రాజరాజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయనగరం జిల్లాకు చెందిన శృంగవరపుకోటలో పశ్చిమ దిశలో ఎత్తైన కొండలలో ఉంది ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యగిరి దేవాలయం. ఈ కొండలను తూర్పు కనుమలు అంటారు. ఇది సుమారు ఏడు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అత్యంత ప్రాముఖ్యత కలిగినది. ఈ ప్రసిద్ధ క్షేత్రాన్ని చేరుకోవాలంటే మూడు వందల అరవై మెట్లు ఎక్కాలి. ఈ గ్రామం విజయనగరానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, శృంగవరపుకోటకు కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయ చరిత్ర తెలుసుకుంటే ఉత్తరాంధ్రలో ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. దక్షిణ కాశీగా పేరుగాంచింది ఈ ఆలయం. ఇక్కడ ఋషులు తపస్సు చేసి ఆ పరమశివుని సాక్షాత్కారం పొందారని, అనంతరం ఇక్కడ శివుడు లింగరూపంలో ఆవిర్భవించాడని స్థల పురాణం చెబుతోంది. పరమశివుడు శ్రీ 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 ఉమాకోటి లింగేశ్వర స్వామిగా వెలిసి పూజలందుకుంటున్న ప్రసిద్ధ శైవక్షేత్రం ఇది. పాండవులు అజ్ఞాతవాసం చేసిన ప్రదేశమని, ఈ దేవాలయానికి మహాభారత కాలానికి సంబంధం ఉందని తెలుస్తుంది. అలనాటి పాండవుల ఆవాసమే ఈ పుణ్యగిరి క్షేత్రం. మహాభారత కాలంలో పాండవులు జూదమాడి కౌరవుల చేతిలో ఓడిపోయి పదమూడేళ్లు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేశారు. పాండవులు అరణ్యవాసం ముగించుకొని అజ్ఞాతవాసం ఈ ప్రాంతంలోనే చేశారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు మూడు రోజుల పాటు ఉత్సవాలకు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు విశేష సంఖ్యలో పాల్గొంటారు. ప్రధానంగా శివరాత్రి రోజు, ఆ మరుసటి రోజు భక్తులు శ్రీ ఉమాకోటి లింగేశ్వర స్వామిని దర్శించుకుంటారు. దాదాపుగా ఈ మూడు రోజుల్లో లక్ష మందికి పైగా భక్తులు వస్తారని అంచనా. ఇటు విజయనగరం నుండి అటు విశాఖపట్నం నుండి బస్సు సౌకర్యం ఉంది. శృంగవరపుకోట నుండి ఆటోలో వెళ్ళవచ్చు. శివరాత్రి ఉత్సవాలకు ప్రత్యేక బస్సుల సౌకర్యం కూడా కల్పిస్తారు. ఈ పుణ్యగిరిలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే పుట్టుధార. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఆ నీటి ధార వస్తూనే ఉంటుంది. అయితే ఇది ఎక్కడి నుండి వస్తుందో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు.